నెరవేరుస్తామని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం RG3 area పరిధిలోని OCP 2 బొగ్గు ఉపరితల గని మీ గేట్ మీటింగ్లో మంత్రి పాల్గొని మాట్లాడారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ సవరిస్తామని హామీ ఇచ్చారు. సింగరేణి పారిశ్రామిక ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
Telangana వచ్చిన తర్వాత ఈ సింగరేణి కార్మికుడికి ఏం చేయాలా, వీలున్నంత వరకు ఏ విధమైన ప్రయత్నం చేయాలి, కార్మికుడు చనిపోతే కార్మిక కుటుంబ సభ్యులు రోడ్డు మీద పడొద్దు, వారికి ఆర్థిక పరంగా కానీ ఈరోజు వారికి ఒక భద్రత కల్పించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నేను, మా ఎనర్జీ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు, మరి సింగరేణి ప్రాంతాలకు సంబంధించిన శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులందరూ కూడా కూర్చొని ఈ బొగ్గు గనులకు సంబంధించి మొదటగా అన్ని తీర్ల చర్యలు తీసుకోవాలి భద్రతా ఇష్యూలో. రెండవది, ఎక్కడైనా దురదృష్టవశాత్తు కార్మికుడు చనిపోతే వారికి లైఫ్ ఇన్సూరెన్స్ 1 కోటి రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయాలని మేము మొదటగా 50 లక్షలను ఆలోచన చేసాం. ఎంతవరకు పైకి తీసుకెళ్తాం అంతవరకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తూ ఈరోజు కోటి రూపాయలు ప్రమాద బీమా సంబంధించిన అంశం ఈరోజు పెట్టినామంటే ఈరోజు కేవలం కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన తీసుకున్న మొదటి అడుగు. రిటైర్ అయిన సందర్భంలో ఆరోగ్యపరంగా మీకున్న ఇబ్బందులు పెట్టుకొని ఈరోజు మరి మీ మెడికల్ ఇన్వాలిడేషన్ పోతున్నప్పుడు మరి చదువుకున్న కొడుకు ఇంజనీరింగ్ అయినా కానీ ఒక కార్మికుడుగా అతన్ని బావిలో దింపితే ఉద్యోగ భద్రత దొరుకుతుందని, దానివల్ల కుటుంబం స్థిరంగా ఉంటుందని ఆలోచన చేసి చాలామంది ఇంజనీరింగ్ చదువుకొని, ఎంసీఏలు చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈరోజు జాయిన్ అవుతా ఉన్నారు. ఆ క్రమేణా నేను సింగరేణి యాజమాన్యానికి సంబంధించిన సీఎండీ గారితో మాట్లాడి వారికి ఎవరైతే చదువుకొని నిజంగానే చదువుకున్న రీత్యా ఈరోజు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఉంటాయి, అది ఖచ్చితంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఖచ్చితమైన సమయంలో.